ఇటీవల గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎక్స్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరావు ఇంట్లో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో చంద్రబాబు పైన తీవ్ర వ్యాఖ్యలు చేసింది సుజాత పాల్, వైసీపీ మహిళా నాయకురాలుగా ఉన్నటువంటి సుజాత పాల్ కూడా తీవ్ర వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో టీడీపీ శ్రేణులు కూడా చాలా ఆగ్రహంతో ఉన్నారు. ఆమె చేసినటువంటి వ్యాఖ్యలని పైన కేసు నమోదు చేయాలంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఆ విధంగా మాట్లాడినటువంటి మాటల పైన కూడా కేసు నమోదు చేయాలని కూడా అనేక కేసులు అయితే నమోదు చేసింది. ఇంతవరకు కూడా ఎలాంటి కేసు నమోదు అవడం పట్ల కూడా మనతో పాటు కుంపిటి రవి టీడీపీ ఎస్సీసెల్ రాష్ట్ర నాయకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఆ రోజు ప్రెస్ మీటు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి ఇంట్లో జరిగినటువంటి ప్రెస్ మీటు సారాంశం ఏంటి? అసలు ఎందుకు ఈ విధంగా సుజాత పాలు చంద్రబాబు పైన మాట్లాడటం?
ఆ రోజున మాజీ ఎమ్మెల్యే గారి పక్క నుండి సుజాత పాల్ గారు మొదటగా మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడారు, ఇదంతా చంద్రబాబు గారు లోకేష్ గారు కావాలని విగ్రహం మీద దాడి చేయించారని మాట్లాడారు. మొట్టమొదటిగా అది విగ్రహం మీద దాడి కాదండి, ఆ విగ్రహం మీద ఎవరైతే ఎస్సీలకి పూర్తి స్థాయిలో అన్యాయం చేసి కేవలం అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి మాత్రం పెట్టి మళ్ళీ మేము గెలిచి రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రికి రావాలని ఒక తపన కోసం ఆయన పేరు పెట్టారు. ఆ పేరును మాత్రం తీసేసారు తప్ప వేరేది కాదు. ఆయన తర్వాత మాట్లాడుతూ సుజాత పాల్ అనే ఆవిడ, ఆవిడకి ఏదో పదవి కూడా ఉందండి లాస్ట్ గవర్నమెంట్లో. మరి ఆవిడ మాట్లాడుతూ ఎంత ఘోరంగా మాట్లాడారంటే ఒక స్టూపిడ్ అని ఒక మాట అన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి స్టూపిడ్ అని అనొచ్చా? ఆ తర్వాత ఇంకొక మాట, ఆయన మహా అయితే రెండు సంవత్సరాలు బతుకుతాడు, మూడు సంవత్సరాలు బతుకుతాడు, అతను చనిపోవాలని కోరుకుంటున్నాను, అతను చనిపోతే నేను తల నీలాను అప్లై ఇస్తాను, ఆ తర్వాత అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి తలస్నానం చేస్తాను, ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారండి. ఏమంటే రెండు నెలలే అయింది గవర్నమెంట్ వచ్చి, మరి రెండు నెలల్లో నూట అరవై నాలుగు స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోయిన తర్వాత చంద్రబాబు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు అన్న తర్వాత మీరు వచ్చి ఇలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక ముఖ్యమంత్రిని ఇలా మాట్లాడొచ్చా? మరి ఇది ఇది ఇది
అంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వం పేరు మాత్రమే తీసేసింది, విగ్రహం కానీ అంబేద్కర్ కానీ ఎక్కడ కించపరిచినటువంటి అంశాలు ఎక్కడ మనకు కనపడట్లేదు. సో ఇంత తీవ్ర స్థాయిలో విమర్శించడం ఏంది? బట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా జీవో తీసుకుంటే ఆ విధంగా ముందుకెళ్తుంది, లేకపోతే పేర్లు ఎక్కడ ఉండాలి ఎక్కడ చేయాలనేది ప్రభుత్వం ఇష్టం. సో ఈ విధంగా వైసీపీ సాక్షాత్ ఒక ఎం మాజీ ఎమ్మెల్యే, రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి ఒక తీవ్రమైన వ్యాఖ్యలు చేసినప్పుడు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో కూడా టీడీపీ చంద్రబాబు సభల్లో కూడా మనం చూసాము, సొంత పార్టీ కార్యకర్తలు ఏమన్నా ఇతర పార్టీల పైన మాట్లాడుతుంటే ఖండించినటువంటి వ్యవహారం ఎలా చూడాలి?
ఇది ఒకటండి, కార్యకర్తలు ఏదన్నా రాంగ్ మాట్లాడుతుంటే సరిచేయాల్సిన పది సంవత్సరాల అనుభవం ఉన్న ఒక ఎమ్మెల్యే గారు ఆయనే మొదటగా రెచ్చగొడుతూ మాట్లాడి ఆయన పక్కనే ఉండి ఈ సుజాత పాలు ఇంకెవరైతే ఉన్నారో వాళ్ళ చేత నేటి సీఎం గారిని ఇలా తిట్టించడం అనేది అస్సలు కరెక్టే కాదండి. మరి ఆయన అభివృద్ధి అభివృద్ధి అనే బాటలో ఆ తాపత్రయం పడుతూ దానికోసం తపన పడుతున్న టైంలో ఆయన అంబేద్కర్ విగ్రహాన్ని పగలగొట్టమని ఎలా చెప్తారండి? అంత ఈజీగా ఎలా మాట్లాడతారండి? ఒకటి మాత్రం వాస్తవండి, ఈ అంబేద్కర్ విగ్రహం మీద పేరు మీద పేరున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిల్వర్ దాంతో ఉందండి. అక్కడ ఎవరైతే మా దళితుల్లో, ముఖ్యంగా మా దళితుల్లో మమ్మల్ని ఎవరైతే అన్యాయం చేశారో, సంక్షేమ పథకాలు తీసేశారో, ఎస్సీ కార్పొరేషన్, ఎస్సీ సబ్ ప్లాన్లు ఇవన్నీ తీసేసి మాకు జరగాల్సిన అన్యాయం చేశారో మా వాళ్లే న్యూట్రల్గా ఉన్న దళితుల్లోనే ఒక వ్యక్తి వెళ్ళి ఆ శిలాఫలకంలో ఆయన పేరును మాత్రమే తొలగించడానికి ప్రయత్నం చేశారు తప్ప ఇక్కడెక్కడ విగ్రహాన్ని చేసింది కాదండి. ఇకపోతే ఈ సుజాత పాల్ గారు ఎంత పరుష పదజాలంతో మాట్లాడారో దాని మీద రొంపిచర్ల పోలీస్ స్టేషన్లో కేసు కేసు ఇచ్చామండి. తర్వాత రూరల్ పోలీస్ స్టేషన్లో ఇచ్చాము, వన్ టౌన్లో ఇచ్చాము. కానీ ఇంతవరకు ఎక్కడ కూడా కేసు ఫైల్ చేయలేదండి. మరి నేనైతే స్వయంగా ఎస్పీ గారికి, శ్రీనివాసరావు గారికి కూడా నేను కేసు ఇచ్చాను. ఏమండి, ఆవిడ ఇలా మాట్లాడటం, ముఖ్యమంత్రి గారి మీద ఇలా మాట్లాడటం చాలా బాధాకరం. తక్షణమే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము అడిగామండి. మరి ఇంతకుముందు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారిని అన్న ప్రభుత్వాన్ని విమర్శించిన వెంటనే పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో గడిచిన ఐదు సంవత్సరాలు ఇక్కడ narasaraopet పట్టణ వాసులు అందరూ చూశారు. మరి ఇవాళ ఎంత ఘోరంగా మాట్లాడినా వైసీపీ కార్యకర్తల మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? వారం దాటింది, ఇది ఎనిమిదో రోజు. ఎందుకని అంటే గెలిచింది ఇప్పుడు ప్రభుత్వం మారలేదు అనుకుంటున్నారా? ఇంకా వైసీపీ ప్రభుత్వం ఉందనుకుంటున్నారా? ముఖ్యంగా పోలీసు వాళ్ళని అడుగుతున్నాం.
ఈ ఈ ఈ కేసు వ్యవహారంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు ఆ కేసు కట్టడానికి ప్రయత్నిస్తుంటే ఒక జిల్లా ఎస్పీ స్థాయి ఆపుతున్నాడని తెలుస్తుంది. దేనికి ఇది నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక స్థానికంగా ఎమ్మెల్యే కానీ మీ మీరు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఇచ్చినటువంటి అధికార పార్టీలో ఉన్నారు. మరి అధికార పార్టీలో ఉండి కూడా ఇంతవరకు కేసు కట్టించుకోగలకపోవడం, అదేవిధంగా గతంలో గత ఐదేళ్ళలో చూసాం, ఒక వృద్ధురాలు పైన సోషల్ మీడియా చిన్న పోస్ట్ పెట్టినందుకు కూడా వృద్ధురాలు పైన కేసు నమోదు చేసి జైలుకి పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఎలా చూడాలి అంటే ప్రభుత్వ వైఫల్యం అనాలా, పోలీసుల వైఫల్యం అనాలా, లేకపోతే మీ చేతగానితనం అనాలా, ఏం చెప్పాలి?
ఒక రకంగా బాధపడుతున్నామండి ప్రభుత్వ వైఫల్యం అని మేము ఒప్పుకోవడానికి. దానికి కూడా ఒక మాట చెప్తున్నామండి. మరి రెండు సంవత్సరాలు రెండు నెలలు దాటినా కూడా అధికారులు ఇంకా మా మాట వినట్లేదు. ఒకటండి, మేము లేనిది ఉన్నట్టుగా ఏం చెప్పడం లేదు, ఉన్నది ఉన్నట్టుగా వీడియో రూపంలో కూడా చూపించాము. ఆవిడ ఏం మాట్లాడినారు, అనకూడని మాటలు ఏమన్నారో క్లియర్గా చూపించాము. అన్ని స్టేషన్లో మేము కంప్లైంట్ ఇచ్చినా వారం దాటి ఈరోజు ఎనిమిదో రోజు అయినా కూడా ఇంతవరకు ఒక్క స్టేషన్లో కూడా కేసు ఎఫ్ఐఆర్ చేయలేకపోతున్నారంటే ఏంటి? ఇది మాకు చిన్న మాకు నిజంగా చాలా బాధాకరంగా ఉంది.
ఇంకెంతకు మించి ఏం చేయాలి అంటే ప్రభుత్వంలో ఉండి కూడా మేము మేమే రాష్ట్ర రోడ్ల మీదకి ఎక్కి ధర్నా చేయాలా? చేయమంటే చెప్పండి, రేపు పొద్దున్నే మాకు అన్యాయం జరుగుతుంది, మా ముఖ్యమంత్రి గారిని భయంకరంగా నీచంగా మాట్లాడిన వాళ్ళని కనీసం అరెస్ట్ చేయట్లేదు, కేసు ఫైల్ చేయట్లేదని మేమే రేపు పొద్దున అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర రోజంతా నిరసన దీక్ష చేస్తాం. అప్పటికైనా పోలీసులు వాళ్ళు కదులుతారేమో చూద్దామండి.
ఏంటి ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి? కేసు నమోదు ఇప్పటికి ఎనిమిది రోజులు అయిందంటున్నారు, ఇప్పటికీ పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు, కేసు పెట్టమని అడిగారు. సో ఇంతవరకు కేసు నమోదు అవ్వలేదు. సో ఏంటి మీ డిమాండ్ ఏంటి? కేసు అల్టిమేట్ జారీ చేసేటువంటి అవకాశం ఉందా? ఇప్పటివరకు కేసు నమోదు చేయలేదు, పలానా డేట్కి కేసు నమోదు చేస్తారా లేదని అల్టిమేట్ జారీ చేసే అవకాశం?
తప్పకుండా అండి. యాక్చువల్గా మేము వచ్చి కంప్లైంట్ పెట్టిన తర్వాత కేసు ఎఫ్ఐఆర్ చేయడం కాదు, కానీ సుమోటోగా కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఆ వీడియో, ఆ రెండు నిమిషాల వీడియో ఏదైతే ఉందో అది మొత్తం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది, ముఖ్యంగా narasaraopet సోషల్ మీడియాలో. దాన్ని తీసుకొని సుమోటోకి కూడా కేసు ఫైల్ చేయొచ్చు. కానీ మేము రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు అన్న మాటలు చాలా బాధాకరంగా ఉన్నాయి, అవమానకరంగా ఉన్నాయి, ఇది మా జాతుల మధ్య విద్వేషాలు రెచ్చగొడతాయి, తగాదులు పెరుగుతాయి, గొడవలు జరుగుతాయి, కాబట్టి ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళని కొంచెం అరెస్ట్ చేసి క్రమశిక్షణా చర్యలు తీసుకోమని అన్ని పోలీస్ స్టేషన్లు మేము తీసి అడిగినా కూడా చివరికి ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మేము రిటర్న్గా ఇచ్చినా కూడా ఇంతవరకు ఎనిమిదో రోజైనా కూడా కనీసం చర్యలు తీసుకోలేదంటే మరి ఇంకా ఏమైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉన్నారేమో మాకు అర్థం కావట్లేదు. మరి అధికారులు కూడా అలా భావిస్తున్నారేమో, ముఖ్యంగా పోలీస్ శాఖ వారు, మాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి. లేదంటే రేపు పొద్దున్నే పదింటికి అంబేద్కర్ విగ్రహం దగ్గర మా ధర్నా స్టార్ట్ అవుతుంది పోలీస్ శాఖ మీద.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఏదైతే మరి సుజాత పాలు చేసినటువంటి వ్యాఖ్యలు టీడీపీ శ్రేణులు ఇప్పటికీ జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేయటం, ఆయన ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అటు టీడీపీ శ్రేణులు కూడా కలిచివేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏదైతే అంబేద్కర్ విగ్రహం దగ్గర పేరు తొలగించినటువంటి నేపథ్యంలో సాక్షాత్తు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం పెట్టడం, దగ్గరుండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పదజాలంతో ఆమె ఆ ముఖ్యమంత్రి పైన చేసినటువంటి తీవ్ర పదజాలంతో కూడా ఆయన పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పటికే దుమారంగా మారింది. ఇప్పటికే కేసు నమోదు చేయాలంటూ మూడు పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి ఫిర్యాదు చేశారు. దీనిపైన కేసు నమోదు చేసి చేయకపోతే కనుక టీడీపీ శ్రేణులు ధర్నాకు దిగుతామని కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ సుభాష్తో రమేష్, Bharat No one T V, Narasaraopet.